Lucknow Super Giants అదరగొట్టింది. సొంత మైదానంలో ఆల్రౌండ్ షోతో చెన్నై సూపర్ కింగ్స్ను ఎనిమిది వికెట్ల తేడాతో చిత్తుగా ఓడించింది. KL Rahul, క్వింటాన్ డికాక్ అర్ధశతకాలతో కదం తొక్కారు. Nicholas Pooran మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. అంతకుముందు తొలుత బ్యాటింగ్ చేసిన Chennai Super King's నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. రవీంద్ర జడేజా top scorer. ఆఖర్లో MS Dhoni ధనాధన్ ఇన్నింగ్స్ ఆడాడు. Ajinkya Rahane, మోయిన్ అలీ ఆకట్టుకున్నారు. లక్నో బౌలర్లలో కృణాల్ పాండ్యా రెండు వికెట్లతో సత్తా చాటాడు. అనంతరం ఛేదనలో Lucknow Super Giants రెండు వికెట్లు కోల్పోయి పంతొమ్మిది ఓవర్లలో విజయం సాధించింది. అయితే లక్నో చేజింగ్ను నిదానంగా ప్రారంభించింది. దీపక్ చహర్ వేసిన తొలి ఓవర్ను జాగ్రత్తగా ఎదుర్కొని మూడు పరుగులే చేసింది. రెండో ఓవర్ నుంచి బౌండరీల మోత మొదలైంది. డికాక్ సంయమనంతో ఆడితే KL Rahul దూకుడుగా ఆడాడు. రాహుల్ ముచ్చటైన బౌండరీలతో, స్టైలిష్ సిక్సర్లతో స్కోర్ బోర్డును ముందుకు నడిపించాడు. దీంతో పవర్ ప్లేలో లక్నో యాభై నాలుగు పరుగులు చేసింది. పవర్ ప్లే ముగిసిన అనంతరం కూడా రన్ రేటు తగ్గకుండా డికాక్, రాహుల్ బ్యాటింగ్ కొనసాగించారు. ఈ క్రమంలో ముప్పై ఒక్క బంతుల్లో రాహుల్, నలభై ఒక్క బంతుల్లో డికాక్ అర్ధశతకాలు అందుకున్నారు. అయితే హాఫ్ సెంచరీ సాధించిన అనంతరం ముస్తాఫిజుర్ బౌలింగ్లో డికాక్ అవుట్ అయ్యాడు. ఈ క్రమంలో వీరిద్దరూ తొలి వికెట్కు నూట ముప్పై తొమ్మిది పరుగుల రికార్డు భాగస్వామ్యం నెలకొల్పారు. IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ జట్టుకైనా ఇదే అత్యుత్తమ భాగస్వామ్యం కావడం విశేషం. డికాక్ అవుట్ అయినప్పటికీ వన్ డౌన్లో వచ్చిన నికోలస్ పూరాన్తో కలిసి రాహుల్ బౌండరీలతో హోరెత్తించాడు. అయితే జడేజా అద్భుతమైన క్యాచ్కు రాహుల్ వెనుతిరిగాడు. అనంతరం స్టోయినిస్తో కలిసి పురాన్ జట్టును విజయ తీరాలకు చేర్చాడు. సిఎస్కే బౌలర్లతో పతీరణ, ముస్తఫిజుర్ తలో వికెట్ తీశారు.